నమస్తే, welcome to reflection. నేను మీ amoghdeshapathi. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఇంటరాక్షన్ ఛానల్కి, ఛానల్ రీచ్కి చాలా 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 అవసరం. సో మ్యాక్సిమం షేర్ చేసే ప్రయత్నం చేయండి. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి క్రమంగా మతిపోతున్నట్టున్నది. ఓటమి దగ్గర పడుతున్నట్టల్లా ఇంగితం నశిస్తూ ఉన్నది మీకు. బంగ్లాదేశ్ సార్వత్రిక ఎన్నికలల్లా విజయం సాధించిన బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ నేత తారిక్ రెహమాన్కు మమతా బెనర్జీ శుభాకాంక్షలు చెప్పింది. పువ్వులు, మిఠాయిలు పంపి అభినందనలు కూడా తెలిపింది. దీదీ పంపిన బహుమతులు ఢాకాలోని బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ కార్యాలయానికి చేరినాయి. అంతకుముందు సోషల్ మీడియా వేదికగా తారిక్ను అభినందించింది. వైరిపక్షంగా మారిన పొరుగు దేశాధినేతకు ఓ సరిహద్దు రాష్ట్ర ముఖ్యమంత్రి శుభాకాంక్షలు తెలుపుడు దేశ చరిత్రలోనే మొదటిసారని చెప్పొచ్చు. హిందువుల పాలిట నాజీ గ్యాస్ ఛాంబర్లా మారిన బంగ్లాదేశ్ కాబోయే ప్రధానికి శుభాకాంక్షలు చెప్పుడు రాష్ట్ర శాసనసభ ఎన్నికల స్టంట్లో భాగమే అయినా ఈ తరహా చేష్టలు పంపే సందేశం చాలా ప్రమాదకరమైంది. బంగ్లాదేశ్లో హిందువుల హత్యలు ఆగుతలేవు. తారిక్ రెహమాన్ నాయకత్వంలోని బీఎస్పీ అధికార పగ్గాలు చేపట్టినా హిందువుల మీద ఆకృత్యాలు ఆగే అవకాశం లేదు. ప్రమాణ స్వీకారం చేయకముందే తారిక్ రెహమాన్ భారత్కు హెచ్చరికలు పంపుతున్నాడు. బంగ్లాదేశ్ పదవీచ్యుత ప్రధాని షేక్ హసీనాను అప్పగించాలంటూ తారిక్ రెహమాన్ ఇప్పటికే భారత్కు హెచ్చరిక వంటి విన్నపం చేసిండు. భారత్తో సత్సంబంధాలు కోరుకుంటానని చెబుతూనే కయ్యానికి కాలు దువ్వుతున్నాడు. అమెరికా, చైనా వంటి దేశాల తొత్తుగా మారిన బంగ్లాదేశ్ భారత్కు బద్ద శత్రువుగా మారిపోతోంది. భారత్ బంగ్లాదేశ్ మధ్య సుమారు నాలుగు వేల కిలోమీటర్ల సరిహద్దు ఉండటంతో కేంద్రం ఆచితూచి వ్యవహరిస్తోంది. ఇటువంటి తరుణంలో బంగ్లాదేశ్ అధికార పార్టీ నేత తారిక్ రెహమాన్కు మమతా బెనర్జీ బహుమతులు పంపడం అంటే తను భారత్ వ్యతిరేకిని అని ప్రకటించడమే అవుతుంది. తారిక్ రెహమాన్ స్వతహాగా హిందూ ద్వేషి. భారతదేశంలో ఇస్లామిక్ మిలిటెన్సీ మారణహోమం సృష్టించడంలో తారిక్ రెహమాన్ పాత్ర కూడా ఉందని గతంలోనే భారత గూఢచార నిఘా సంస్థలు వెల్లడించినాయి. అంతేకాదు, బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి మద్దతు ఇస్తున్న ఇస్లామిక్ గ్రూప్ జమాతే ఇస్లామీ సంస్థ భారత్ సరిహద్దు ప్రాంతాల్లో భారీ విజయాన్ని నమోదు చేసింది. ఇది సరిహద్దు ప్రాంతాల్లో మరిన్ని ఉద్రిక్తతలకు కారణమవుతుందనే అంచనాలు వెలువడుతున్న సమయంలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి బీఎన్పీకి వత్తాసు పలకడంలో ఆంతర్యం ఏంటిదని విమర్శలు వెల్లువెత్తా ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బంగ్లా విముక్తి యుద్ధంలో జమాతే ఇస్లామీ సంస్థ పాకిస్తాన్ సైన్యానికి మద్దతు పలికింది. అటువంటి సంస్థ మద్దతు ఏర్పడుతున్న బంగ్లాదేశ్ ప్రభుత్వానికి భారత సరిహద్దు రాష్ట్ర ముఖ్యమంత్రి శుభాకాంక్షలు తెలుపడం దేశంలోని ఇస్లామిక్ మిలిటెన్సీ అనుకూల సంస్థలకు మరింత ఊతమిచ్చినట్టే అవుతుంది. తారిక్ రెహమాన్ రెండు వేల పదమూడు నుంచి అమెరికాతో సంబంధాల్లో ఉన్నాడనేది బహిరంగ రహస్యం. రెండు వేల నాలుగులో షేక్ హసీనాపై జరిగిన గ్రెనేడ్ దాడిలో తారిక్ పాత్ర ఉందని బంగ్లాదేశ్ న్యాయస్థానాలు తేల్చినాయి. ఈ దాడిలో ఇరవై నాలుగు మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. గతేడాది షేక్ హసీనా ప్రభుత్వం కుప్పకూలిపోయాక ఆశ్చర్యకరంగా తారిక్పై ఉన్న ఎనభై నాలుగు కేసులను బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది.
తారిక్ రెహమాన్ బంగ్లాదేశ్ పగ్గాలు చేపట్టేందుకు అమెరికా అన్ని ఏర్పాట్లను ముందు నుంచే చేస్తూ వస్తుందనే అనుమానాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, భారతీయ పురాణాలను, వేదాలని బూతు పుస్తకాలంటూ తారిక్ రెహమాన్ గతంలో నోరు పారేసుకున్నాడు. భారతీయ ఆధ్యాత్మిక సాహిత్యం అంతా పోర్న్ సాహిత్యం అంటూ రెండు వేల ఇరవై మూడులో ఫేస్బుక్ లైవ్లో కారుకు తలుగుసిండిన షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలదోసిన జోనో అధికార పరిషత్ నేత నూరుల్ హక్తో తారిక్ రెహమాన్కు సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. మొస్సాద్ సహా విదేశీ గూఢచార సంస్థల సహకారంతో తాము షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలదోస్తామంటూ నూరుల్ హక్ గతంలో ప్రకటించాడు. తారిక్ రెహమాన్తో తనకు గల సంబంధాన్ని సైతం నూరుల్ హక్ ఎప్పుడూ దాయలేదు. తారిక్ రెహమాన్, నూరుల్ హక్లు అమెరికా రెజిమ్ చేంజ్ వ్యూహంలో కీలకంగా వ్యవహరించారు. భారత డిఫెన్స్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ చీఫ్ పనిచేసిన మేజర్ జనరల్ గగన్జిత్ సింగ్ గతంలో మరో రహస్యాన్ని బయటపెట్టిండు. తారిక్ రెహమాన్ నాయకత్వంలోని బిఎన్పి, జమాతే ఇస్లామీ సంస్థలు ఉమ్మడిగా భారత్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషించేందుకు ప్రయత్నించాయంటూ సంచలన వాస్తవాలు బహిర్గతం చేసిండు. రెండు వేల నాలుగులో చిట్టగాంగ్ ప్రాంతంలో లారీల కొద్ది ఆయుధాలను భారత సైన్యం స్వాధీనం చేసుకున్నది. బిఎన్పి, జమాత్ సంస్థలే వాటిని పంపినట్టు సైనిక నిఘా సంస్థ డిఐఏ ప్రకటించింది. అంతేకాదు, అస్సాం కేంద్రంగా పనిచేసే వేర్పాటువాద సంస్థ ఉల్ఫాకు పెద్ద ఎత్తున తూటాలు, ఇతర మందుగుండు సామాగ్రిని పంపింది కూడా బిఎన్పి, జమాతే సంస్థలని ఢాకా జైల్లో ఉన్న ఉల్ఫా నేత గోలబ్ బార్వా గతంలో వెల్లడించిండు. దేశ సమగ్రతను దెబ్బతీసేందుకు, భారతదేశంలో అల్లకల్లోలం సృష్టించేందుకు బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ అనేక ప్రయత్నాలు చేసిందనడానికి మన దేశ నిఘా సంస్థల వద్ద అనేక ఆధారాలున్నాయి. ఉల్ఫా నేత గోలబ్ బార్వాకు తారిక్ రెహమాన్కు సన్నిహిత సంబంధాలున్నాయని కూడా భారత నిఘా సంస్థలు గతంలో ప్రకటించినాయి. బంగ్లాదేశ్ త్రివిధ దళాల నిఘా సంస్థలు, బంగ్లాదేశ్ భద్రతా నిఘా సంస్థ ఎన్ఎస్ఐలు కలిసి తారిక్ రెహమాన్ సహకారంతో ఈశాన్య భారతదేశంలో వేర్పాటువాదాన్ని పెంచి పోషించినాయి. భారత అనుకూల షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలదోసేందుకు, హసీనాను మట్టుబెట్టేందుకు తారిక్ రెహమాన్ అనేక సందర్భాల్లో కుట్రలు చేసినట్టు భారత గూఢచార సంస్థ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ తేల్చింది. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే ఉగ్రవాద సంస్థలు లష్కరే తోయిబా, పాక్ గూఢచార సంస్థ ఐఎస్ఐలతో ఇప్పటికే రహస్య సమావేశాల్లో పాల్గొన్న తారిక్ రెహమాన్ రాబోయే రోజుల్లో భారత్ విషయంలో ఎటువంటి విదేశాంగ నీతి అవలంబిస్తాడనేది ఊహించొచ్చు. గతంలో ఐఎస్ఐ పంపిన ఆయుధ షిప్మెంట్లను ఈశాన్య భారత వేర్పాటువాద సంస్థలకు పంపడంలో తారిక్ రెహమాన్ హస్తం కూడా ఉన్నది. బిఎన్పి విజయం సాధించగానే పాకిస్తాన్, చైనాలు సంతోషం కూడా వ్యక్తం చేసిన ఈశాన్య భారత రాష్ట్రాలు కేంద్రంగా భారత సమగ్రతను దెబ్బతీసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టినాయి. ఇటువంటి స్థితిలో తారిక్ రెహమాన్కు పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ శుభాకాంక్షలు చెప్పడం అంటే తన భారత వ్యతిరేకతను చాటుకోవడమే అవుతుంది. త్వరలో జరగబోయే పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున హింస చెలరేగవచ్చని, రోహింగ్యాలు బంగ్లాదేశ్ నుంచి వచ్చి వలస వచ్చిన వారు టీఎంసీని గెలిపించేందుకు హింసాత్మక చర్యలకు దిగుతారని ఇంటెలిజెన్స్ బ్యూరో ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేసింది. ఇలాంటి తరుణంలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి హోదాలో మమతా బెనర్జీ హిందూ వ్యతిరేక ఉగ్రవాద అనుకూల నేతకు శుభాకాంక్షలు చెప్పడంలో ఆంతర్యాన్ని సులభంగానే అర్థం చేసుకోవచ్చు. మరి మీకెంతవరకు అర్థమైందో అది కూడా కామెంట్ రూపంలో తెలపండి. అండ్ నిజంగానే ఈ వీడియో మీకు నచ్చితే, అవసరం ఉంది అనుకుంటే, ప్రపంచానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది అనుకుంటే షేర్ చేసే ప్రయత్నం చేయండి. Jai Hind, మేరా భారత్ మహాన్.